Hello guys, welcome back to Chinni vlogger YouTube channel. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ అయితే మీకైతే నోటిఫికేషన్ రావడానికి పక్కకున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంట్లో ఉన్న వాటితోనే బాదుషా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే మీకైతే చూపిస్తా ఫుల్ వీడియో. ఇక నేనే ఫస్ట్ మైదం పిండి అయితే తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న వంట సోడా అయితే కొంచెం వేసుకొని తర్వాత వేడి పెట్టి చల్లార్చిన నూనె అయితే కొంచెం పోసుకోవాలి. నూనె ప్లేస్లో మనం గీ అయినా వేసుకోవచ్చు. అలా కలిపిన తర్వాత వాటర్ అయితే పోసుకొని అవైతే ఒక ముద్దలాగా ప్రిపేర్ అయితే చేసుకొని పక్కకైతే కొద్దిసేపు పెట్టుకోవాలి. పైన నుంచి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసి పక్కకు పెట్టి అయితే ఒక 15 minutes అలా ఉంచాలి. పిండిని అలా పక్కకు పెట్టినాక తర్వాత ఒక బగోన్ అయితే తీసుకొని మనకైతే ఎంత పాకం కావాలో అంతకైతే చక్కెర వేసుకొని అందులో ఇలాచీలు కూడా వేసి స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేనైతే స్టవ్ పైన ఆయిల్ అయితే హీట్ చేస్తున్నా. 15 minutes తర్వాత ఇక పిండి అయితే తీసేసి మనమైతే బాదుషా షేప్లో అయితే ఒక్కొక్కటిగా చేసుకోవాలి. ఇంకా అన్నీ అయితే అలా బాదుషా షేప్లో అయితే చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. మనమైతే పిండి మొత్తాన్ని అయితే ఇలా బాదుషా షేప్లో అయితే చేసుకోవాలి. మనం బాదుషా షేప్లోనే కాకుండా ఇంకా వేరే షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇక నేనైతే వీటిని అయితే ఆయిల్లో వేసి అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుతున్నా. మీరు కూడా ఇలానే చేసుకోండి, పర్ఫెక్ట్గా బాదుషాలు అనేటివి వస్తాయి.
నేనైతే ఫస్ట్ టైం అయితే ఇంట్లో ట్రై చేసిన, మీరైతే ఏమనుకోదు, ఎందుకంటే ఫస్ట్ టైం చేసిన కాబట్టి. ఈ ఫస్ట్ టైం చేసినా కానీ నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. నేనైతే ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా. ఇవైతే చాలా పర్ఫెక్ట్గా తీయగా బాగానే ఉంటాయి. మీకు నచ్చితే మీరైతే మీ ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చినాయో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.